ఈ రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన మదన్ రెడ్డి గారికి, అదే మండల్ కన్వీనర్ రామస్వామి రెడ్డి గారికి, అజంతమ్మ గారికి, ఆర్ఎం రెడ్డి గారికి, జెడ్పీటీసీ సభ్యులకు, ఇంకా ఈ స్థానిక ఎంపీటీసీ సభ్యులు బలరామరాజు గారికి, చంద్రనాయక్ రహిమాన్ గారికి, మన చిన్నగొల్లపల్లి సర్పంచ్ జయచంద్ర గారికి, నాయక్ గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చేసిన సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తారు, దానిపై కోటి సంతకాల ఈ కార్యక్రమం అయితేనేమి, కమిటీల గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనకు కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీ కట్టాడని. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేట్ పరం దారాదత్తం చేయాలనుకున్నప్పుడు చర్చ జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీ, ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు 12 మెడికల్ కాలేజీలు ఉండేవి. దాంట్లో 3 మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు కట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 2-3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినా ఒక్క మెడికల్ కాలేజీ కట్టిన దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే ఆయన ప్రైవేట్ హాస్పిటల్స్కో ప్రైవేట్ స్కూల్స్కో ఆయన బినామీలు. ఎంతసేపు ప్రభుత్వానికి వద్దు, ప్రైవేటే ఉండాలనే ఆలోచన అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి కూడా ఒక డాక్టర్ను చేయాలి. అదేవిధంగా ఒక మెడికల్ కాలేజ్ అని వస్తే ఒక హాస్పిటలే కాదు, ఒక కాలేజీనే కాదు, ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది. ప్రతి జిల్లాలో ఒక కాలేజీ వస్తుంది, ప్రతి జిల్లాలో ఒక పెద్ద ఆసుపత్రి వస్తుంది. ప్రతి పేదవాడికి కూడా ఏదో ఉచితంగా, ప్రభుత్వం అయితే ఉచితంగా వైద్యం చేస్తారు. అదే ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే వేలాది రూపాయలు తీసుకుంటారు ప్రతి చిన్న టెస్టులు కూడా. పెద్ద జబ్బు అయితే ఆపరేషన్లు అయితే లక్షలు లక్షలు ఖర్చు అవుతుంది. అలాంటిది ప్రతి పేదవానికి కూడా విద్యను అందించాలి, వైద్యాన్ని అందించాలి అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు 12 మెడికల్ కాలేజీలు కడితే అవి దాదాపు 5 మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయినాయి. కొన్ని 80% జరిగాయి, కొన్ని 50%లో ఉన్నాయి. కానీ ఏ ప్రభుత్వం అయినా ఒకటి ప్రజాధనంతో ఒకటి కాలేజీ కానీ ఏం కట్టినా కూడా పొరపాటున ఆ ప్రభుత్వం ఏమన్నా అధికారంలోంచి కోల్పోతే మళ్ళా వచ్చిన ప్రభుత్వం అవి పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయడం లే. అవి సీట్లు కూడా శాంక్షన్ అయినట్టు మాకు వద్దు అని కేంద్రానికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన బినామీ వాళ్లకు ఈ ప్రైవేట్ కాలేజీలు దారాదత్తం చేయాలని ఆలోచనతో ఉండడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అందరికి కూడా ఒక వార్నింగ్ మాదిరి ఇచ్చాడు ఆయన. ఏమైనా పొరపాటు మీరు ఈ ప్రైవేట్ కాలేజీలు ఎవరైనా తీసుకున్నా రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళా మేము అది వాపస్ ప్రభుత్వం తీసుకుంటుంది, మరి జాగ్రత్త అని.